ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం ఆషాఢ మాస ప్రాముఖ్యతలేంటి, అసలు ఈ కాలంలో శుభకార్యాలు ఎందుకు నిషేధించారో ఇవాళ మనం తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం జూలై 6వ తేదీ అనగా శనివారం నుంచి ఆషాఢ మాసం ప్రారంభం కానుంది. ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు కూడా చెయ్యరు. హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్రమాసంలో కొత్త ఏడాది ప్రారంభమై పాల్గొన మాసంతో ముగుస్తుంది. ఈ క్రమంలోనే నాలుగో నెల అనగా ఆషాఢ మాసం నాలుగో నెలలో వస్తుంది. ఈ కాలంలో కొత్తగా పెళ్ళైన దంపతులు కూడా కలవకూడదనే ఆచారం కూడా పాటిస్తారు. కొత్తగా పెళ్ళైన వధువుని పుట్టింటికి పంపుతారు. దీని వెనుక శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయని పెద్దలు చెప్తూ ఉంటారు. మరోవైపు ఆషాఢ మాసం వ్యవసాయానికి కూడా చాలా ముఖ్యమైనది. ఈ కాలంలో తీర్థయాత్రలు, భగవంతుని యొక్క ప్రార్థన, మంత్రాలు పఠించడం, తపస్సు చేయడం వలన ఎంతో పుణ్యం ఫలిస్తుందని చాలామంది విశ్వసిస్తారు. ఆషాఢ మాసంలోనే గురు పూర్ణిమ, దేవశయన ఏకాదశి, బోనాల ఉత్సవాలు వంటి ముఖ్యమైన ఉపవాస పండుగలను కూడా ఆషాఢ మాసంలోనే జరుపుకుంటాము. చాతుర్మాసం కూడా ఈ నెలలోనే ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు విశ్రాంతి తీసుకుంటాడు. అందుకే ఈ కాలంలో శుభకార్యాలన్నీ చేయడం కూడా నిషేధించారు. ఈ సందర్భంగా ఆషాఢ మాసం యొక్క ప్రాముఖ్యత గురించి మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసం జూలై 6, 2024 శనివారం రోజున ప్రారంభమై 4 ఆగస్టున ముగుస్తుంది. ఆ తర్వాత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసంలోని పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు వస్తాయి. ఆషాఢ పౌర్ణమి రోజున చంద్రుడు ఈ రెండిటి మధ్య ఉంటాడు. అందుకే ఈ మాసాన్ని ఆషాఢ మాసం అని అంటాము. ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువుని పూజించడం చాలా విశిష్టం. ఈ కాలంలో మట్టి కుండ, గొడుగు, ఉప్పు, జామకాయలను దానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని కూడా మన ప్రజల యొక్క నమ్మకం. శాస్త్రాల ప్రకారం ఈ నెలలో ఎక్కువ యజ్ఞయాగాలు చేస్తూ ఉండాలి. ఈ నెల నుంచి వర్షాకాలం ప్రారంభమవుతుంది. అందుకే ఈ మాసంలో హవనం లేదా యాగం నిర్వహించడం వలన హానికరమైన కీటకాలు, గాలి, నీటి నుండి సోకే ఇన్ఫెక్షన్ల నుంచి తప్పించుకోవచ్చు. మరోవైపు గురు పౌర్ణమి నాడు గురువులను ఆరాధించడం వలన జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కలుగుతుందని కూడా పండితులు చెప్తూ ఉంటారు. దీంతో పాటు గుప్త నవరాత్రుల్లో దుర్గామాత యొక్క ఆరాధన శక్తికి పవిత్రమైనది. ఆషాఢ మాసంలో సూర్యుడు అంగారకుని పూజించడం ద్వారా శక్తి స్థాయి కూడా మెరుగుపడుతుంది. ఆషాఢ మాసంలో దేవశయన ఏకాదశి రోజున మహావిష్ణువు నిద్రలోకి వెళ్తాడు. అయితే విష్ణుమూర్తిని పూజించడం, మంత్రాలను జపించడం అత్యంత శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ కాలంలో నీటిని వృధా చేయకూడదు. అలాగే దాన ధర్మాలకు విశేషమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుతో పాటు ఈశ్వరుడు, హనుమంతుడు, సూర్యదేవుడు, అంగారకుడిని కూడా పూజించాలి. ఎవరి జాతకంలో అయితే కుజుడు, సూర్యుడు బలహీనంగా ఉంటాడో ఆషాఢంలో శివుడు, విష్ణుమూర్తితో పాటు వాళ్ళు దుర్గాదేవిని కూడా పూజించడం వలన విశేషమైన ఫలితాలు వస్తాయి. ఈ మాసంలో సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి స్నానం చేసి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించడం వలన శారీరక బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆషాఢ అమావాస్య సమయంలో పూర్వీకులను స్మరించుకుంటూ శ్రాద్ధకర్మలు, తర్పణం నిర్వహించాలి. ఇలా చేయడం వలన పూర్వీకుల అనుగ్రహం కూడా పొందొచ్చు. సూర్య భగవానుని పూజించేటప్పుడు గాయత్రి మంత్రాన్ని 10 సార్లు జపించాలి. ఈ ఆషాఢ మాసంలో శివాలయానికి వెళ్ళి పూజలు చేయడం వలన కాలసర్పదోషం తొలగిపోయి శివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. మరోవైపు అమావాస్య తర్వాత వచ్చే గురువారం నుంచి బోనాల సంబరాలు కూడా ప్రారంభం కానున్నాయి. హైదరాబాద్లోని చారిత్రక గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక ఆలయంలో తొలి పూజలు చేసిన తర్వాతే రాష్ట్ర వ్యాప్తంగా బోనాల సందడి ప్రారంభమవుతుంది. గోల్కొండ తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా మహాకాళి బోనాలను నిర్వహించి ఆషాఢమాసం చివరి రోజున తిరిగి గోల్కొండ కోటలో చివరి బోనంతో పూజలు చేసి ఉత్సవాలను ముగిస్తారు. గోల్కొండలో ఉండే జగదాంబిక అమ్మవారికి తొలి బంగారు బోనం సమర్పించే ఆనవాయితీ కుతుబ్షా కాలం నుంచి రావడం విశేషం. మరి తెలుసుకున్నారు కదా ఆషాఢ మాసం యొక్క విశిష్టత మరియు ఆషాఢ మాసంలో చేయవలసిన పనులు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన